ఖమ్మం టూ వీలర్ మెకానిక్గా పనిచేస్తున్న నారపోగు రవి కూతురు వివాహం సందర్భంగా మెకానిక్ యూనియన్ ఆధ్వర్యంలో 10,000 రూపాయలు అందించారు. ఇప్పటికే 10 మందికి ఒక్కొక్కరికి 10,000 చొప్పున 1,00,000 రూపాయలు ఇచ్చినట్లు యూనియన్ అధ్యక్షుడు కొండలరావు తెలిపారు. సభ్యత్వం కలిగిన మెకానిక్లకు యూనియన్ అండగా ఉంటుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మం, మురళి, అన్వర్, నాగేశ్వరరావు, నాగరాజు, నరేష్, సుభాని, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
టూ వీలర్ మెకానిక్ సోదరుడు నారపోగు రవి గత 30 సంవత్సరాలుగా మెకానిక్ వృత్తిలో కొనసాగుతున్నాడు. వాళ్లకు ఇలా పెళ్లి కానుక అని చెప్పి మన Khammam corporation two wheeler association తరఫున కొత్త పథకం అనేది పెట్టుకోవడం జరిగింది. గతంలో కూడా దాదాపుగా 90,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు నారపోగు రవి మరియు నాగలక్ష్మి దంపతుల కూతురు భార్గవి పెళ్లికి 10,000 రూపాయలు పెళ్లి కానుకగా ఇలా Khammam corporation two wheeler mechanic union ఆధ్వర్యంలో అందించడం జరిగింది. గతంలో 90,000 రూపాయలు అందించడం, ఇప్పుడు 10,000 మొత్తం 1,00,000 రూపాయల దాకా ఈరోజు మన నారపోగు రవి గారికి అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో మెకానిక్ సోదరులందరూ కూడా యూనియన్లో సభ్యత్వం కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటాను. సభ్యత్వం కలిగిన ప్రతి మెకానిక్ సోదరులకు కూడా మన యూనియన్ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.